హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. మా వీడియో స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్న విషయం ఏంటి అంటే గాజుల గురించి. ఎంతో పవిత్రమైన ఈ గాజుల గురించి సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. అదేంటి అంటే, సంక్రాంతికి కీడు వచ్చింది, ఒక్క కొడుకు ఉన్నవాళ్ళు ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నవారి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుక్కొని ఈ గాజులు అయితే వేయించుకోవాలనైతే చాలా వైరల్ అవుతుంది. అయితే ఇది నిజమా అబద్ధమని అయితే చాలామందికి చాలా సందేహాలు అయితే ఉన్నాయి. పండితులు చెప్పే మాటలు ఏంటంటే, ఈ పవిత్రమైన గాజులు వేయించుకుంటే చాలా మంచిది, ముత్తైదు గాజులు వేయించుకుంటే చాలా పుణ్యం అని అయితే చెప్తున్నారు. కానీ సంక్రాంతికి కీడు వచ్చింది, ఒక కొడుకు ఉన్నవాళ్ళు ఇద్దరు కొడుకుల దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుక్కొని గాజులు వేయించుకోవాలి అన్న మాట మాత్రం పుకారు. అలా ఎవరూ నమ్మొద్దు అని అయితే పండితులు చెప్తున్నారు. మీరు కూడా తెలుసుకోండి. తెలుసుకొని ఈ విషయాన్ని గమనించి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాట కాకుండా పండితులు చెప్పిన మాట విని ఇలాంటివి వైరల్ చేయొద్దని అయితే అంటున్నారు. ఎంతో పవిత్రమైన ఈ మట్టి గాజులు భర్త నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండి మహాలక్ష్మి మన ఇంటికి రావాలని కోరుకుంటూ ఈ గాజులైతే మన ఆడవాళ్ళు చాలామంది ధరిస్తారు. ఇటువంటి గాజుల మీద ఎటువంటి పుకార్లు వచ్చినా సరే మీకు తెలిసిన వారిని తెలుసుకొని ఎంతో పవిత్రంగా చూసే ఈ గాజులకి ఎంతో ప్రాముఖ్యత ఉందండి. కాబట్టి మీరు ఎటువంటి పుకార్లు నమ్మకుండా ప్రతి ఒక్క విషయాన్ని మనకి తెలిసిన వారితోటి చర్చించి, పండితులతోటి చర్చించి తెలుసుకొని మీరు ఏ విషయమైనా ముందడుగు వేస్తారని అనుకుంటూ ఈ యొక్క వీడియో మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి.